అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు వచ్చేసి బీరకాయ పచ్చడి చేస్తున్నానండి. దానికి కావాల్సింది ఎండుమిర్చి, చింతపండు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అండి. అవి రెడీ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా అవి కూడా రెడీ పెట్టేసుకున్నాం. బీరకాయ సన్నగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తొక్క తీసేసి ఒక కట్ట కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులోనే కొద్దిగా మినపప్పు మనం 1.5 స్పూన్ తీసుకున్నాండి, చిన్న స్పూనే. అవి వేసేసుకుని ముందు మినపప్పు వేయించుకుందాము. లైట్గా సిమ్లో పెట్టేసుకుని వేయించుకుంటే ఆ తర్వాత మిగతా అన్నీ వేసుకుందాం. కొద్దిగా మెంతులు మాత్రం కొంచెం వేసుకోండి, జీలకర్ర ఎక్కువైనా పర్వాలేదు. ధనియాలు మెంతులు మాత్రం కొంచెం వేసుకున్నా. వెల్లుల్లిపాయ, మెంతులు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, మన కారానికి సరిపడంత మిరపకాయలు అన్నీ వేసుకుని ఒక చిటికెడు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని కొంచెం మంచిగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ అక్కర్లేదు, ఎండుమిర్చే కదా పర్వాలేదు. పచ్చిమిర్చితో కూడా చేస్తారంటే బాగుంటుంది, కానీ పల్లీలు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చితో మన కందిపప్పు కానీ మినపప్పుతో కానీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఎప్పుడు మీరు ట్రై చేయని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు బీరకాయ కూడా అదే బౌల్లో ఎండుమిర్చి వేగినాయిగా తీసేసుకొని బీరకాయ ముక్కలు వేసేసుకొని దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, నూనె వేసుకుందామండి. నూనె వేసేసిన తర్వాత పసుపు కొద్దిగా, ఉప్పు కొంచెం వేసేసుకొని మంచిగా ముక్కలకు బాగా పట్టేలాగా కలిపేసుకొని ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇది కొంచెం మగ్గినాక బీరకాయను అందులోనే వేసేసుకుందాం. బీరకాయలు కొంచెం మగ్గిన తర్వాత వేసామనుకోండి టమాటాలు తొందరగానే మగ్గిపోతాయి కదా. మనకు ఉల్లిపాయ అయితే ఎక్కువ వేగనక్కర్లేదు, మనకు పచ్చి స్మెల్ పోతే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు కూడా వేసేసుకుని నేను పెద్ద సైజు ఒక టమాటా వేసానండి, ఉల్లిపాయ ఒకటే వేసా. చింతపండు నానబెట్టి పెట్టుకుందాం, నానబెట్టలేదండి, పక్కకు పెట్టేసుకున్నా. అది చింతపండు వేసేసుకొని అది నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా ఒక కట్ట కట్ చేసుకొని వేసేసుకున్నా. అది మొత్తం మూత పెట్టేసుకొని మనం ఇవి మగ్గుతూ ఉంటాయి కదా, ఆ లోపల మనం రోలు శుభ్రం చేసేసుకొని దంచుకుందాం పచ్చడి. అది మిరపకాయలు మెదుగుతూ ఉంటాయి కదా, ఉల్లిపాయలు చూడండి ఇలా ఉన్నప్పుడు తీసేసుకుంటే మనకు చక్కగా రోట్లో దంచినప్పుడు మనకు పొరలు పొరలుగా ఊడిపోతే బాగుంటాయి, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము రోట్లో దంచుకుందాం. రోలంతా శుభ్రం చేసేసాం కదా, దంచుకుందాము. ఇప్పుడు మంచిగా మిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అన్నీ వేసేసి మంచిగా మెత్తగా దంచుతామండి. ఎందుకంటే బాగా వేగినాయి కాబట్టి కరకరలాడుతుంది, మెదుగుతాయి. మంచిగా దంచుకుంటూ మెల్లగా, అంటే ఎందుకంటే ఫుల్గా ఉండే కాబట్టి రోట్లో ఫస్ట్ మనకు అంత మెదిగేంత వరకు కింద పోకుండా మెల్లగా దంచితే చక్కగా మెదిగిపోతాయి. ఇప్పుడు బీరకాయలు ఇవన్నీ మగ్గిపోయినాయి కదండి, ఇవి స్టవ్ కట్టేసి కింద తీసుకు చల్లారి పెట్టేసుకుందాము. ఇప్పుడు చింతపండు నేను ఇందాక నానబెట్టాలనుకుని ప్లేట్లో పెట్టాను కదా, దానిపైన ఎండుమిర్చి వేసాను, మర్చిపోయినా వేయించుకున్నాయి, నానబెట్టలేదు. వాటితో పాటు రోట్లో వేసేసాను. ఇప్పుడు దానికి వచ్చిన తిప్పలు ఇంతసేపు దంచాల్సింది వస్తుంది, ఎందుకంటే కారం అంతా పక్కకు అనేసి ఓన్లీ చింతపండు దంచుతున్నా బలంగా. అప్పుడు మనం బలంగా దంచామనుకోండి చింతపండు పొడి పొడిగా అయిపోతుంది, అప్పుడు పులుపు అనేది కలుస్తుంది. లేదంటే మాత్రం మనకు ఉండలాగా ఒకే దగ్గర ఉండిపోయి పులుపు కలవదు. అందుకని మర్చిపోయినాం కాబట్టి ఈ విధంగా దంచాల్సింది వస్తుంది. ఇప్పుడు చింతపండు అంతా బాగా నలిగింది కాబట్టి ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఫస్ట్ బీరకాయ ముక్కలన్నీ ఒట్టిగా బీరకాయ ముక్కలు ఒకటే వేసేసుకుని మంచిగా మగ్గబెట్టుకున్నాక కొత్తిమీర బీరకాయ ముక్కలు వేసేసుకొని బాగా దంచేద్దాం. మెత్తగా దంచుతామండి. ముక్కలన్నీ బాగా మెదిగి కారము చింతపండు అన్ని కలిసేలాగా దంచుకొని ఇప్పుడు అడుగున మనకు చింతపండు ఇందాక దంచినప్పుడు ఆ రోటికి అతుక్కొని ఉంటుంది. అందుకనే మధ్య మధ్యలో ఒకసారి గరిటెతో అలా కలుపుతూ ఉంటే కలిసిపోతుంది పచ్చడి అనమాట. ఇప్పుడు అది మెదిగింది కదా, బీరకాయ ముక్కలు కొని తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసేసుకొని చక్కగా మెల్లగా చిందిపోకుండా దంచుకొని ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసి పచ్చడిని ఇట్లా కచ్చాపిచ్చిగా మనం ఇందాకట్లాగా అలా మంచిగా బలంగా దంచకుండా ఇలా మన పప్పు ఊతితే ఎలా ఎనుపుతామంటే పచ్చడి అలా ఎనిపామనుకోండి, ఉల్లిపాయలు మెదిగిపోకుండా పొరలు పొరలు ఊడిపోతాయి అనమాట. ఉడికిన ఉల్లిపాయలు మంచిగా ముక్కలు ముక్కలుగా మనకు దంచితే ఏంటంటే కచ్చిపిచ్చిగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా మెదిపామనుకోండి, ఉల్లిపాయ ఉల్లిపాయలాగానే ఉంటుంది, కాకపోతే పొరలు పొరలు విడిపోతాయి, ఎక్కువ ఉల్లిపాయలు ఉండిపోతాయి పచ్చట్లో. మెదగకుండా మంచిగా ఆ పొరలన్నీ కలిసిపోతాయి కదా, చాలా ఉల్లిపాయలు వస్తే మంచిగా తినే వాళ్ళకు. కానీ ఉల్లిపాయ ఇష్టంగా తినే వాళ్ళకు చాలా బాగా తెలుసు ఉల్లిపాయ విలువ ఏంటో, అసలు ఎంత బాగుంటుందో అసలు. నిజంగా మాకైతే ఉల్లిపాయ లేనిది అసలు ఎందులో ఏమండి, చాలా బాగా వాడతాను ఉల్లిపాయలు. చూడండి పచ్చడిలో చూడండి వేసింది ఒక్కటే కానీ మొత్తం ఉల్లిపాయ ముక్కలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు పచ్చడి దంచేటప్పుడు ఇలా దంచితే మెత్తగా మెదిగిపోతాయి కాబట్టి దంచకుండా మనం ఇలా ఎనిపామన్నట్టు అనుకున్నాం కదా, అలా ముక్కలు ముక్కలుగా ఉండి చక్కటి బీరకాయ పచ్చడి సూపర్ ఉంది అబ్బా, రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది, జీలకర్ర ఎల్లుల్లిపాయ అన్నీ వేసాం కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి రోట్లో అయినా మిక్సీ అయినా ఏదైనా పర్వాలేదండి, మనకి ఏది ఉంటే అదే దాంట్లో ట్రై చేద్దాము. ప్లీజ్ అబ్బా ఒక చిన్న లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్లు మాత్రం చేస్తలేరు.